ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మనలో చాలామంది ఎవరైనా ఎదుగుతుంటే ఒకరిని చూసి ఇంకొకరు ఏడుస్తూ ఉంటారు. ఒకరు అభివృద్ధి చెందుతున్నా, ఒకరు పైకి వస్తున్నా ఇంకొకరు సహించలేక ఏడుస్తూ ఉంటారు. మీ మీద ఏడిచే వాళ్ళ దిష్టి పోవాలంటే ఈ విధంగా ఆచరించడం మంచిది. ఇలా కనుక పాటించారంటే మీపై ఏడ్చే వారి దిష్టి పోతుంది. మరి దిష్టి పోవాలంటే ఏం చేయాలి, ఎటువంటి పద్ధతుల్ని పాటించాలి అనే విషయాల్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఉదయం నిద్ర లేవగానే ఒక చిటికెడు పసుపును నీటిలో కలుపుకొని దానితో స్నానం చేస్తే దిష్టి మొత్తం పోతుంది. రాత్రి నిద్రపోయే సమయంలో దిండు కింద 3 నిమ్మకాయలు పెట్టుకొని పడుకోవాలి. ఉదయం లేవగానే వాటిని బయటపడేస్తే దిష్టి మొత్తం పోతుంది. నల్లదారం చేతికి కానీ కాలికి కానీ కట్టుకోవాలి. ఇలా కట్టుకోవడం వలన నరదృష్టి తొలగిపోతుంది. ఒక తెల్ల కాగితం పైన శ్రీరామ శ్రీరామ అనే నామాన్ని 108 సార్లు రాయండి. అలా రాసిన ఆ కాగితాన్ని తల దిండు కింద పెట్టుకొని నిద్రపోతే నరదృష్టి తొలగిపోతుంది. బూడిద గుమ్మడికాయని 3 సార్లు కుడివైపు మరియు ఎడంవైపు గుండ్రంగా తిప్పి జనసంచారం లేని చోట కానీ లేదా పారే నీటిలో కానీ విడిచిపెట్టండి. ఇలా చేయడం వలన కూడా సంపూర్ణ దృష్టి తొలగిపోతుంది. మీరు ఎక్కువగా నరదృష్టి సమస్యలను ఎదుర్కొంటున్నట్లయితే మీరు అమ్మవారి ఆలయంలో ఎరుపు రంగు చీరని అలాగే ఎరుపు రంగు గాజులు సమర్పించండి. ఇలా చేయడం వలన దిష్టి మొత్తం తొలగి కష్టాల నుంచి విముక్తి కలుగుతుంది. దిష్టి తగలకుండా ఉండాలంటే ఒక గ్లాసు నీటిలో నీళ్లు పోసి నిమ్మకాయ వేసి ఉంచాలి. ఈ గ్లాసును ఇంట్లోని ప్రధాన ద్వారం ఎదురుగా పెట్టాలి. ఈ నీటిని ప్రతిరోజు మారుస్తూ ఉండాలి. నిమ్మకాయను ప్రతి శనివారం మార్చాలి. ఇలా చేస్తే మీకు దిష్టి తగలకుండా ఉంటుంది. దిష్టి దోషం పోవాలంటే మంగళవారం ఎరుపు రంగు వస్త్రంలో కొద్దిగా రాళ్ల ఉప్పును వేసి మీ ఇంటి ముందు లేదా వ్యాపార స్థలంలో కట్టాలి. బుధవారం ఆ మూటను తెరిచి దానిలో ఉన్న ఉప్పును ఎవరూ తొక్కని చోట చెట్టు మొదట్లో వేయాలి. లేదంటే పారే నీటిలో వదిలేయాలి. ఇలా ప్రతి మంగళవారం చేస్తుంటే ఇంటికి లేదా వ్యాపార స్థలానికి ఉన్న మొత్తం కనుదృష్టిని తొలగించుకోవచ్చు. ఈ ప్రత్యేకమైన విధి విధానం పాటించడం ద్వారా వ్యాపార స్థలం లేదా ఇంటికి ఉన్న నరదృష్టి పూర్తిగా పోగొట్టుకోవచ్చు. నరదృష్టి పోగొట్టుకునే శక్తి సాంబ్రాణి ధూపానికి కూడా ఉంది. అమావాస్య లేదా పౌర్ణమి రోజు సాయంకాలం పూట ఇంట్లో లేదా వ్యాపార స్థలంలో ధూపం వేయాలి. ఎవరైతే ఇలా చేస్తారో వారు చాలా వరకు సమస్యల నుంచి బయటపడతారు. బంగాళదుంపలతో కూడా నరదృష్టిని పోగొట్టుకునే అద్భుతమైన పరిహారం ఉంటుంది. ఎప్పుడైనా ఒక మంగళవారం లేదా గురువారం బంగాళదుంపలను ఉడికించి తొక్క తీసి చల్లార్చి వాటిల్లో చిటికెడు ఉప్పు కలిపి గోమాతకు ఆహారంగా తినిపించాలి. ఇలా చేయడం ద్వారా ఎంత తీవ్రమైన దృష్టి దోషం ఉన్నా సరే దాని నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే ఇంటిపై నరదృష్టి లేదా దృష్టిని తొలగించుకునేందుకు ఇంటి ముందు అందరూ చూసేలా ప్రధాన ద్వారం వద్ద కుండలో పువ్వులను నింపి ఉంచడం చాలా మంచిది. వీటికి ముళ్ళు ఉన్న గులాబీ పువ్వులను వాడితే ఇంకా మంచిది. అలాగే ఇంటి గుమ్మానికి కలబంద మొక్కను లేదా గుమ్మడికాయను, దిష్టి బొమ్మలను వేలాడదీయడం మంచిది. మన కుటుంబానికి ఉన్న నరదృష్టి వెంటనే తొలగిపోవాలంటే పౌర్ణమి రోజున ఒక ఎర్రని వస్త్రం తీసుకొని అందులో పావు కిలో రాళ్ల ఉప్పు వేసి మూట కట్టి దాని మీద గంధంతో స్వస్తిక్ చిహ్నం వేసి పూజ గదిలో పెట్టి పూజించి మీ ఇంటి గుమ్మానికి ఇంటి ముందు వేలాడదీయండి. ఈ పరిహారం చేయడం ద్వారా మీ ఇంటికి ఉన్న నరదృష్టి తొలగిపోవడమే కాకుండా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. కాబట్టి మీ జీవితంలో ఏ సమస్యలు లేకుండా ఆనందంగా ఉంటారు. సముద్ర జలాలకు నరదృష్టిని పోగొట్టే శక్తి ఉంటుంది కాబట్టి ఎవరైనా సరే వీలైనప్పుడు శుక్రవారం లేదా శనివారం సముద్ర తీరానికి వెళ్ళి ఆ జలాలను ఒక బాటిల్లో తెచ్చుకోండి. మీరు వ్యాపారం చేసే చోట, ఇంటి పరిసరాల్లో కానీ వాటిని చల్లండి. అలా చల్లడం ద్వారా ఆ ప్రాంతాలకు ఉన్న కనుదృష్టి మొత్తం తొలగిపోతుంది. వ్యక్తులకు ఉన్న నరదృష్టి పోవాలంటే రోజు కాస్త రాళ్ల ఉప్పు కలుపుకొని ఆ నీటితో స్నానం చేస్తే మంచి ఫలితం ఉంటుంది. మిమ్మల్ని వెంటాడుతున్న దరిద్రం తొలగిపోవాలంటే మీ ఇంట్లోని పెద్దవారి చేత రాళ్ల ఉప్పుతో దిష్టి తీపించుకోండి. ఇలా చేయడం ద్వారా మిమ్మల్ని వెంటాడుతున్న దరిద్రం తొలగిపోతుంది. అలాగే మీరు చేపట్టిన ప్రతి పనిలో తప్పకుండా విజయం సాధిస్తారు. ప్రతి నెలలో ఒక అమావాస్య వస్తుంది. ప్రతి అమావాస్య రోజున గుమ్మడికాయతో ఇంటికి దిష్టి తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంటికున్న నరదృష్టి మొత్తం తొలగిపోయి మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అలాగే ఎవరికైతే తరచూ అనారోగ్య సమస్యలు ఉంటాయో అలాంటి వారికి ఖచ్చితంగా నరదృష్టి తగిలిందని సంకేతం. ఇక చాలామంది తమకు తోచిన సమయంలో బూడిద గుమ్మడికాయను ఇంటి ముందు వేలాడదీస్తుంటారు.
అయితే ఇది కట్టడానికి కూడా ప్రత్యేక సమయం ఉంటుందని పండితులు చెబుతున్నారు. బూడిద గుమ్మడికాయ కట్టడానికి అనువైన సమయం అమావాస్య అని పండితులు చెబుతున్నారు. అమావాస్య రోజు, అది కూడా సూర్యోదయానికి ముందే కడితే విశేషమైన ఫలితాలు కలుగుతాయని, తద్వారా నరదృష్టి కనుదృష్టి తొలగిపోతుందని చెబుతున్నారు. ఒకవేళ అమావాస్య రోజు కట్టడం వీలు కాకపోతే బుధవారం లేదా శనివారం రోజు సూర్యోదయానికి ముందే కట్టాలి. సూర్యోదయానికి ముందే కడితే విశేషమైన ఫలితాలు లభిస్తాయని, సూర్యాస్తమయం తర్వాత కడితే ఎటువంటి ఫలితాలు అందవని పండితులు సూచిస్తున్నారు. ఎల్లప్పుడూ కూడా సూర్యోదయానికి ముందే గుమ్మడికాయను కట్టుకోవాలి. పక్కింటి వారు లేదా చుట్టుపక్కల వారు ఎవరిదైనా కనుదృష్టి తగిలితే కుటుంబంలోని వారికి తీవ్ర అనారోగ్యం కలగవచ్చు. దీనికి విరుగుడుగా సముద్ర నీటిని శుభ్రమైన తెల్లని బట్టలో వడకట్టి గోమూత్రం కలిపి సీసాలో నిల్వ చేసుకోవాలి. ఈ నీటిని అన్ని గదుల్లో చిలకరించాలి. మంగళవారం మరియు శుక్రవారాల్లో ఈ పరిహారం చేసుకోవచ్చు. దీనివల్ల దృష్టి దోషాలు పోవడంతో పాటు ఇంటిల్లపాది అనారోగ్య సమస్యలు కూడా లేకుండా ఉంటాయి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలానే వీడియోని చివరి వరకు చూసినట్లయితే జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి.